గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 187వ శిబిరం ముగింపు ఆనంద మహోత్సవంలో ఆసన ప్రదర్శన.
హస్తాలు ఘర్షణ చేసి ముఖాన్ని సవరించుకుని అందరూ కూడా నిలబడండి. ప్రాథమిక సాధన ప్రక్కకు ఈ left right straight up down right ముందుకు అప్ డౌన్ స్ట్రైట్. ఇది ప్రాథమిక సాధన అండి. మనం ఉదయం పూటే యోగ సాధన చేయాలి. అంటే మన సాధకులతో వచ్చినటువంటి బంధుమిత్రులకి తెలియటం కోసం చెప్తున్నాము. యోగ సాధన ఎప్పుడు కూడా ఉదయం పూటే చేయాలి. ఈరోజు కూడా నేను ప్రచారానికి తిరుగుతుంటే సాయంత్రం నేర్పుతారని అడిగారు. సాయంత్రం అసలు చేయకూడదని చెప్పాను. ఉదయం పూట రాత్రి అంతా 7-8 గంటలు నిద్రపోతాం. నిద్రపోయినప్పుడు కండరాలు బిగుసుకుపోతాయి. అందరూ ఇవాళ ఏసీ లేకుండా ఎవరు కొనుక్కోవడం. కండరాలు బిగుసుకుపోతాయి, నరాలు బాగా చైతన్యం లేకోకుండా అచేతనంగా ఉంటాయి. వాటన్నిటినీ నరాల్లో సడలింపు, కండరాల్లో కదలిక వస్తుంది. నాసికా రంధ్రాల్లో ఉన్నటువంటి ఆటంకాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. 2 3 ఇప్పుడు ఎడమ వైపుకి. ఇది త్రికోణాసనం యొక్క పూర్ణ స్థితి. ముక్కోణ ఆకృతిలోకి, త్రికోణ ఆకృతిలోకి శరీరం వచ్చిందనమాట. 2 3 4 5 6 7 8. పశ్చిమోత్తనాసనం చేద్దాం. ఇప్పుడు ప్రధానమైనటువంటి సమస్య 100కి 60-70 మందికి ఉన్నటువంటి సమస్య భయపెడుతున్నటువంటి సమస్య షుగర్ వ్యాధి, చక్కెర వ్యాధి మహాభయంకరంగా భయపెడుతుంది. కొన్ని వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది షుగర్ వ్యాధి మీద. మీరు భయపడాల్సిన పనే లేదు. చక్కటి ఆహార నియమాలు పాటిస్తూ ఇప్పుడు మనం చేయబోయే ఆసనం చేస్తే 15 రోజుల్లో షుగర్ లెవెల్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఇంకా ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరమే లేదు. నాకు దాదాపుగా 18 సంవత్సరాలు అయింది షుగర్ అయ్యి, అది వంశపారంపర్యంగా వచ్చేసింది, దాన్ని మనం ఆపలేము. కానీ 18 సంవత్సరాల నుంచి ట్యాబ్లెట్లు వాడుతున్నాను నేను. ఆసనాలు వేసుకుంటున్నాను, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఎప్పుడన్నా పెరిగితే తీపి పదార్థాలు తిన్నప్పుడు పెరుగుతుంది, దాన్ని కొంచెం అదుపు చేసుకుంటున్నాను అనమాట. చూడండి, పశ్చిమోత్తానాసనం ఈ పూర్ణ స్థితిలో అట్లా ఉంచండి. ఇప్పుడు విన్యాసం అవసరం లేదు, సాధనప్పుడు విన్యాసం. ఇప్పుడు శరీరం ఎంతవరకు సహకరిస్తే అంతవరకు చేసుకోవాలి. మా చేతులు నిజానికి నేల కానాలి లెక్క అయితే, కానీ శరీరం సహకరించినప్పుడు మనం ఎంతవరకు సహకరిస్తే అంతవరకు చేసుకోవాలి. గాలి తీసుకుంటూ ఇది పశ్చిమోత్తానాసనం యొక్క సాధన. ఈ విధంగా సాధన చేయటం వల్ల ప్యాంక్రియాస్ గ్రంథి యాక్టివేట్ అయ్యి ఇన్సులిన్ ఉత్పత్తి పెరుగుతుంది. సాధన ద్వారా సాధన సాధ్యతే సర్వం. ఇప్పుడు సంపూర్ణంగా మనం చేయలేకపోయినప్పుడు కూడా వచ్చినంత వరకు చేసుకుంటూ సాధన చేస్తూ ఉంటే సంపూర్ణంగా ఆసనం సిద్ధిస్తుంది. ఆ తదుపరి సంపూర్ణ ఫలితాన్ని కూడా మనం పొందగలుగుతాము. చక్రాసనం చేయగలిగిన వారు చేయండి. చేతులు కాళ్ళు మీరు పరుచుకున్న వస్త్రం మీదే ఉండండి. చేయగలిగిన వారే చేయండి, చేయలేని వారు వద్దు. అవునండి, అవునండి. ఓకేనా? సిద్ధం? ఏ సాధన ద్వారా అన్నీ వస్తాయి. డోలనం చేయాలి. డోలనం, విశ్రామం, వజ్రాసనం. జీర్ణశక్తిని ప్రసాదించేటువంటి ఆసనం వజ్రాసనం. మీరు భోజనం చేసిన తర్వాత ఒక 5 నిమిషాలని ఈ ఆసనంలో కూర్చుంటే మీరు రాళ్ళు తిన్నా అరిగిపోతాయి, అంత శక్తివంతం. కానీ రాళ్ళు తినొద్దు, ఊరికి మాట వరుసగా అంటాం అట్లా. అది ఇప్పుడు భుజంగాసనం, బోర్ల పడుకో. మీరు ఊపిరితిత్తులు లంగ్ కెపాసిటీ పెరగటానికి, ఊపిరితిత్తులు బలంగా ఉంటే ఏ వైరస్ మనల్ని ఏం చేయలేదు. కరోనా లాంటి వైరస్లు కూడా మన దరి చేరలేవు. ఊపిరితిత్తులు బలంగా ఉండాలి. ప్రాణశక్తి శరీరానికి అందించేది ఊపిరితిత్తులే. ఆక్సిజన్ లెవెల్స్ శరీరంలో బాగా నిండుగా మెండుగా మనం అందించాలి. ఆక్సిజన్ని వీలైనంత ఎక్కువ శరీరానికి అందించాలి. ప్రాణశక్తి ఎంత అందిస్తే అంత మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఈ Left, right, left, right, straight, go. భుజంగం అంటే పాము. పాము వాయుభక్షిణి. 10 రోజులు ఆహారం లేకపోయినా కూడా పాము నీరసించదు. నీరసం అనేది మన జీవితంలో లేకుండా ఈ భుజంగాసనం మనం రక్షిస్తుంది. ఇస్నోఫిలియా, బ్రాంకైటిస్, ఆస్తమా లాంటి అనారోగ్యాలు మన దరిచేరవు. ఏ విధమైనటువంటి వైరస్ సంబంధమైనటువంటి వ్యాధులు కూడా మన దరిచేరకుండా ఉంటాయి. ఇప్పుడు అదే ప్రకారంగా శాస్త్రీయంగా వజ్రాసనంలోకి రావాలి. ఈ
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వేంకటేశ్వరయోగిగురూజీయే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్.